కేసీఆర్ కుటుంబంలో జరిగేవి బయటికి రావసలు. అలాంటిది మీరు జ్యోతిష్యుడిగా ఒక విషయం చెప్పారు, కుటుంబ రహస్యాలు బయటకు వస్తాయి కొన్ని అని అప్పుడు చెప్పారు. అది నిజమైంది కూడా. ఆ లెటర్ బయటికి రావడం, గొడవ రావడం, అసలు ఇప్పుడు కేసీఆర్ కుటుంబం విచ్ఛిన్నమయ్యే స్థితిలో ఉంది. మొత్తం అన్న చెల్లెలు, బావ మరులు అందరూ ఎక్కడికక్కడ విచ్ఛిన్నమైపోయే పరిస్థితి ఉంది. కేసీఆర్ కవిత గారికి మాటలు లేవు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు మళ్ళీ కలుసుకునే అవకాశం ఏమైనా ఉందా?
అయితే ఒక విషయం అండి, నేను గతంలో కూడా మీరు అన్నట్టు వారికి ఉన్న అష్టమ రాహు యొక్క ప్రభావం వలన, ద్వితీయ కేతువును అష్టమ రాహు యొక్క ప్రభావం వల్ల కుటుంబ రహస్యాలు కొంచెం బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతర్గతమైన విషయాలు కూడా బహిర్గతమైతే అనేది నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా నేను చెప్పడం కూడా జరిగింది. అయితే భరణి నక్షత్రం ఎవరిది? మన కవిత గారు. చాలా మంది అంటే కవిత గారు ఏమైందంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క దగ్గర ఉంది. బట్ నాకున్న అంచనా మేరకు మాత్రం వారిది భరణి నక్షత్రం మేషరాశి. నేను చెప్పాను కొన్ని బాధ్యతలు కూడా అంటే తీసుకోవాల్సి వస్తుంది. ఏకాదశ రాహు ప్రభావంలో లీగల్ ఇష్యూస్ కొంచెం తగ్గుముఖం పడతాయి ఒకటి. రెండో విషయం నేను ఏమన్నా అంటే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, ఎక్కువ ప్రాముఖ్యత చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వాస్తవం కూడా అందరినీ రాష్ట్రం అంతా డ్రాగ్ చేసింది ఆమె సైడ్, ఆమె ఎమ్మెల్సీకి రాజీనామా చేసి అవంతా డ్రాగ్ చేసి. అయితే సరే, నేను వ్యక్తిగతంగా ఇంకా ఎక్కువ డెప్త్గా నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. రెండు అంశాలు నేను చెప్తాను. ఏంటంటే ఒకటి, గురువు అతిచారం వస్తున్నాడు రేపు రేపు అక్టోబర్ అప్రాక్సిమేట్లీ అక్టోబర్ ఇరవై తారీఖు నుంచి ఒక ఒక అప్రాక్సిమేట్లీ ఒక నైన్టీన్త్ అంటే ఒక ట్వంటీ, సో ఆవరేజ్ నేను ట్వంటీ తీసుకుందాం. సో అక్టోబర్ ఇరవై తారీఖు నుంచి మన గురువు అతిచారం పోతున్నాడు approximately forty five to forty eight days, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ ఈ గురువు మారడం వల్ల ఏం కలుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. కవిత గారి జాతక ప్రకారం ఏమైతుంది, చతుర్థంలో గురువు వెళ్తున్నాడు, ఉచ్చస్థానంలో ఉచ్చస్థానంలోకి గురువు వెళ్తున్నాడు. అంటే భాగ్యాధిపతే చతుర్థంలోకి వెళ్తున్నాడు. భాగ్యస్థానం తండ్రి స్థానం, తండ్రి స్థానానికి సంబంధించినటువంటి గురువు ఉచ్చస్థానంలోకి చతుర్థంలోకి వెళ్తున్నాడు. అంటే తండ్రితో సత్సంబంధాలు మళ్ళీ తిరిగి ఏర్పడే అవకాశం ఒకటి. రెండవది, ఇటు కేసీఆర్ జాతకానికి వద్దాం. వారికి పన్నెండు ఇంట గురువు, పన్నెండు ఇంట గురువు గురుబలం కాదు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఈ అతిచార గురువు వల్ల ఏమైతే లగ్నంలోకే గురువు వస్తున్నాడు ఉచ్చస్థానంలోకి. సో లగ్నంలో గురువుకి రావడం వల్ల ఏమైతే మాట విలువ పెరుగుతుంది. సో సుమారుగా అక్టోబర్ ఇరవయో తారీఖు నుంచి కనుక మనం గమనిస్తే అక్టోబర్, నవంబర్, సో సుమారు డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు కూడా ఇది ఒక నలభై ఐదు నలభై ఎనిమిది రోజులు, ఒక యాభై రోజులు వేసుకుందాం. ఈ సమయంలో అనుకూలతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఇద్దరికి ఇద్దరికి ఏర్పడుతుంది. ఇటు ఇటు కేసీఆర్కి ఏర్పడుతుంది, అదేవిధంగా కవిత గారికి ఏర్పడుతుంది. ఈ సమయంలో వీళ్ళిద్దరు కలిసేటువంటి అవకాశం కానీ, తిరిగి మళ్ళీ వారు మళ్ళీ BRS లోకి రావచ్చు, లేదా తండ్రి యొక్క ఆదేశం మేరకు వారి భవిష్యత్తుని ఏమైనా నిర్ణయించుకోవచ్చు. నేను ఇలా జరుగుతానని నేను చెప్పడం నా ఉద్దేశం కాదు, బట్ ఒక పాజిటివ్ థింగ్ అనేది ఈ పర్టికులర్ టైంలో జరుగుతుంది.